Hello, good morning. చూస్తున్నారా? ఇది మా ఇంటి బయటి వ్యూ అండి. ఇది మా ఇంటి బయటి వ్యూ చూస్తున్నారా? ఈ తోటలో మాకు వచ్చిన ఈ చిన్న స్పేస్, గేట్ పక్కన ఈ చిన్న స్పేస్లో దాంట్లో ఏమేమి ఉన్నాయి చూడండి. మా ద్రాక్ష తీగ ఉంది, రెండు రకాల జామ చెట్లు ఉన్నాయి, రెండో మూడో జామ చెట్లు ఉన్నాయి. అలాగే చూడండి మా దానిమ్మలు కూడా రెండు రకాలు ఉన్నాయి. దానిమ్మలు కూడా రెండు రకాలు అంటే తెలుసు కదా, బేబీ పింక్ రకం ఒకటి, థిక్ బ్లడ్ రెడ్ కలర్ గింజలది ఒకటి. చూసారా ఎన్ని పడ్డాయో. ఫస్ట్ దఫా అండి ఇవి. ఫస్ట్ దఫా అంటే ఈ సీజన్లోనే, అంటే లాస్ట్ ఇయర్ కొన్ని వచ్చాయి, ఈ ఇయర్ చాలా కాసాయి. ఒక 12 వరకు తెంపుకున్నాము ఇంతవరకు. చూస్తున్నారా గుత్తులు గుత్తులు. ఇదంతా బయటనే ఉంది కదండి. చూడండి జామకాయలు, జామకాయలు అన్నీ కాసాయి కదండి. ఇవన్నీ బయటే ఉన్నాయి కదా ఈ మొక్కలు, వీటికి ఫెన్సింగ్ కూడా లేదు కాబట్టి ఇక రోడ్డున వచ్చిపోయే వాళ్ళు కూడా తెంపుకునే అవకాశం ఉంది. సర్లేండి, ఇక వాళ్ళు తినేది కూడా కడుపు కోసమేగా, తిననివ్వండి. మా చెట్టు వాళ్ళకు కూడా ఉపయోగపడుతున్నందుకు చాలా సంతోషం. ఇవి చూసారా అసలు ఈ ద్రాక్ష తీగ చూడండి, ఇంత ఇల్లంతా పాకుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. దీంట్లో మట్టి చూడండి ఎంత ఉందో, చూసారా ఎంత లోతులో ఉందో. మాది డౌన్ ఉంటుందండి, డౌన్ అన్నిటికంటే డౌన్ ఉంటుంది ఇల్లు. కాబట్టి ఇప్పుడు మా పక్క వాళ్ళ చూడండి, హైట్ ఇంత ఉండదు, హైట్ ఇంత ఉండదు కాబట్టి వాళ్ళు ఒక టిప్పర్ పోసుకున్నా కూడా సరిపోతుంది. కానీ మాకు హైట్ ఎక్కువైపోయింది. హైట్ ఎక్కువైపోయి ఎంత పోసినా కూడా ఇంట్లో 10, 10, 15 ఈజీగా పడతాయండి. అందుకే నేను ఎక్కువ పోయలేదు దీంట్లో, ఎక్కువ పోయలేదు దీంట్లో మట్టి. కాకపోతే ఒక్కసారి పోయించాం మట్టి అంతే, అది మొత్తం అణిగిపోయింది చూసారా. ప్రతిసారి వేస్తూనే ఉంటానన్నమాట అవి ఇవి. అయినా కూడా చూడండి పాపము ఆ ఉన్న కాస్త ఎనర్జీతోటే, అంటే నేను అవి ఉంటాయి కదండి, కిచెన్ వేస్టేజ్ అంతా వేస్తుంటాను. కొంచెం కంపోస్టింగ్కి యూజ్ చేసినా కూడా ఇక్కడ కూడా వేస్తుంటాను అనమాట. దీంట్లోనే మందార చెట్టు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. అయినా కూడా పాపం ఇవి ఉన్న బలంతో చిన్న చిన్నగో పెద్ద పెద్దగో మీడియం సైజో మొత్తానికి ఇస్తున్నాయన్నమాట. ఇదిగోండి మా కరివేపాకు, దీంట్లోనే ఎన్నున్నాయి కరివేపాకు. ఇంకా చూడండి మామిడి మొలకలు కూడా వచ్చాయి. అక్కడ ఇంకో కరివేపాకు పెట్టాను. ఇక్కడ తినేసి ఇక్కడ కవర్స్ వేసేస్తుంటారండి. ఇక నేనే సాఫ్ చేసుకోవాలి అవన్నీ. బయట వాళ్ళు తినేసి ఇలా పడేసి పోతుంటారు, అవి గాలికి ఎగురొచ్చి మా దాంట్లో పడుతుంటారు. చూస్తున్నారా, ఇది మారేడు, ఇది బయట సైడ్ పెట్టారు. చూస్తున్నారా, ఇది బయట సైడ్ పెట్టాను అంటే అది లోపల కదా, ఇది బయట పెట్టాను. మా అక్కయ్య వాళ్ళ దగ్గర నుంచి తీసి పెట్టాను ఇది మారేడు ముక్క. కానీ పురుగు బాగా పడుతుంది, అన్ని పురుగులని చంపేస్తుంటాను. ఎండాకాలం చాలా బాగా పెరుగుతుంది అన్నమాట ఇది. కాకపోతే దీని మీదకి కూడా ఈసారి ద్రాక్ష పాకేసింది. చూడండి ద్రాక్ష గుత్తులు చూడండి, ఈ కింద కూడా పడింది, ఆ కింద కూడా చూడండి. ఈసారి నాకంత టైం లేక నేను వీటిని సరిగ్గా సెట్ చేయలేకపోయాను. సెట్ చేయాలి, లేకపోతే దాని మీద చూడండి మొత్తం దాని మీద వాకుద్ది, దీని మీద వాకుద్ది. కాబట్టి వాటిని సెట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కరివేపాకు బాగా వాడతామన్నమాట మేము. ఈ ద్రాక్ష తీగ బయట నుంచి లోపల నుంచి ఇంకా బాగా తీసి పెడతాను. ఈరోజు నేను తీసింది మాత్రం ఈ జామ మొక్క, జామ చెట్టు అండ్ దానిమ్మ చెట్లు ఎప్పుడు చూపించలేదు కదా మీకు, అవి చూపించడానికి తీసానన్నమాట. ఓకే, ఈరోజు 2 జామకాయలు మీడియం సైజు, అంటే కొంచెం చిన్న సైజు, దూరగా ఉన్నప్పుడే నేను హార్వెస్ట్ చేస్తాను, అది చూపిస్తా. చూస్తున్నారా, ఇవ్వండి నేను హార్వెస్ట్ చేసిన జామ పండు, జామకాయలు. ఇలా దూరంగా ఉంటేనే బాగుంటుంది కదా, కరకరలాడుతూ, అందుకే అన్నమాట. అంటే కొన్ని చూస్తాం కదండి, ఇది రేపు హార్వెస్ట్ చేస్తామంటే అవి ఉంటాయో ఉండవో మనకి గ్యారంటీ లేదనమాట. బయట వాళ్ళు తెంపొచ్చు, ఏమైనా తెంపొచ్చు. కానీ ఇప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి చాలా సంతోషం అనిపించింది నాకు. ఓకేనండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.